నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహబూబాబాద్ పార్లమెంట్ ఇల్లందు నియోజకవర్గం ఇల్లందు కేంద్రంలో సింగరేణి గ్రౌండ్స్ లో బంజారా ఆరాధ్య దైవం సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి మహబూబ్ బండారు ముగింపు ఉత్సవాలు ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. ఇల్లందు గోవింద్ సెంటర్ నుంచి జీకే సింగరేణి గ్రౌండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి సేవాలాల్ మహారాజ్ ఊరేగింపు ఘనంగా జరిపారు. అనంతరం సింగరేణి గ్రౌండ్లో సేవాలాల్ మహారాజ్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ప్రముఖులు తమ యొక్క ప్రసంగాన్ని ప్రజలకు అందించారు. ఈ కార్యక్రమంలో గురువు బాజీ మహారాజ్, జిల్లా కలెక్టర్ ప్రియాంకలాల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, మాజీ కేంద్ర మంత్రి పోరికా బలరాం నాయక్, ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, బిలియన్ నాయక్, మాలోతు లక్ష్మణ్, ఇస్లావత్ నామా నాయక్ మరియు బంజారా ముఖ్య నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
మీ అందరికీ ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. ఇప్పుడు ఆల్రెడీ నా ముందు మాట్లాడిన పెద్దలందరూ మహారాజ్ గారి గురించి చాలా గొప్ప విషయాలు చెప్పారు. నాకు కూడా ఇది ఇట్లాంటి సమావేశానికి రావడం ప్లస్ ఈ ప్రోగ్రామ్ కి రావడం ఫస్ట్ టైం. సో ఫస్ట్ నేను రాగానే ఎంటర్ అయినప్పుడు చూసింది ఇంత పెద్దగా ఆర్గనైజ్, ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి నా నా అభినందనలు. అందులో ఇంత ఇంట్రెస్ట్ గా మీరు అందరూ వచ్చి ఇంత టైం అయినా కూడా ఇంత ఇంట్రెస్ట్ తోటి వింటున్నప్పుడు మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. సో దీనివల్ల మాకు అర్థమైంది ప్లస్ మాకు తెలుసుకుంది ఏంటంటే మహారాజ్ గారి టూ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయినా కూడా ఇంతవరకు మనం ఈ రోజు ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నామంటే ఎంత గొప్ప వ్యక్తి అని మనం తెలుసుకోవచ్చు. ఆయన బోధనలు కానీ, ఆయన మన దేశం దేశవ్యాప్తంగా తిరిగి ఆయన చెప్పిన మాటలు ఎంతో గొప్పవి. ముఖ్యంగా ఫస్ట్ నాకు అన్నిటికన్నా బాగా నచ్చిన విషయం ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని కానీ ఆడవాళ్ళని అండ్ పిల్లల్ని కూడా గౌరవించండి. వాళ్ళని చిన్నపిల్లల్ని ప్రేమించండి అండ్ ఆడవాళ్ళని గౌరవించండి. అదే అదే కాకుండా అహింస పాటించాలి. ధూమ్రపానం, మత్తు అలాంటి పదార్థ పదార్థాలని వాడ వాడకూడదని. సో ఇలాంటి ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. సో ఆల్రెడీ ఎస్పీ గారు చెప్పినట్టు ఇన్ని విషయాలు మనం ఒక ఒక యాభై పర్సెంట్ పాటించినా కూడా బంజారా కమ్యూనిటీకే కాకుండా ఇక్కడున్న ప్రజలందరికీ, యువతకు, అందరు ప్రజలకు కూడా చాలా గొప్ప లెసన్ ఇది. మనందరం పాటిస్తే మన సొసైటీ కూడా చాలా డెవలప్ అవుతుంది. ఈ ఈ ఉత్సవాల కోసం మన ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ప్రతి సంవత్సరం ఈ సెలబ్రేషన్ కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈసారి మన స్టేట్ గవర్నమెంట్ ఇంకా ఎంత ఇంట్రెస్ట్ తోని కొనుక్కొని మనకి నిధులు కూడా కేటాయించడం జరిగింది. అందులో ప్రతి కాన్స్టిట్యుయెన్సీ కూడా స్పెషల్ ఆఫీసర్ ని పెట్టి డైరెక్ట్ గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మాకు ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి. సో ఇదే విధంగా ఇల్లందుకి అత్యధికంగా నిధులు కూడా కేటాయించి ఎక్కువ బంజారా కమ్యూనిటీ ఉన్న ప్రజలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన అందరికీ నా శుభాకాంక్షలు. వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ,
సేవాలాల్ మహారాజ్ గారు ఒక సంఘ సంస్కర్త, అదేవిధంగా ఒక ఆధ్యాత్మిక గురువు. అతను చెప్పిన ఆశయాలు ఏవైతున్నాయో దాంట్లో మనం సగం పాటించినా కూడా, సగం మొత్తం కూడా కాదు, సగం పాటించినా కూడా మనం గొప్ప వాళ్ళు అవుతాం. అయినా దాంట్లో అతను చెప్పిన ఆశయాలు మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఆడవారిని అదేవిధంగా ఇంట్లో ఉన్న లేడీస్ అయినా పిల్లలైనా ఎవరినైనా కూడా దేవత లెక్క చూడాలన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఇంట్లో కూడా మీ కొడుకులను బిడ్డలను ఏ విధంగా పెంచుతారు? మీ బిడ్డలను కూడా కొడుకులకు ఏవైతే రైట్స్ ఉన్నాయో అంతే సమాన హక్కులు కల్పిస్తారా లేదా అనేది మీలో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇటువంటివి చిన్న చిన్నవి మనము పాటించినప్పుడే ఇదైతే ఎంత ఘనంగా చేసుకుంటున్నామో సేవాలాల్ మహారాజ్ గారి ఆశయాలు కూడా ఫుల్ఫిల్ చేసుకున్నట్టు. అదేవిధంగా రెండు వందల ఏళ్ల క్రితం ప్రకృతి గురించి, పర్యావరణం గురించి ఇవన్నీ చెప్పిందంటే ఎంత ఆలోచించుంటారు సేవాలాల్ మహారాజ్ గారు. మనం ఈ రోజైతే ఏవైతే చూస్తున్నామో పొల్యూషన్ అంటున్నాం, కాలుష్యం అంటున్నాం, ఇతర ఏవైతే పదాలు యూజ్ చేస్తున్నామో రెండు మూడు వందల ఏళ్ల క్రితం సేవాలాల్ మహారాజ్ గారు అప్పుడే చెప్పిండ్రు, పర్యావరణాన్ని కాపాడుకోవాలి, చెట్లను నాటాలి, వాయిలెన్స్ చేయొద్దు అది ఇది. సో లాస్ట్ గా నేను చెప్పేది ఏంటంటే, వారు చెప్పిన దాంట్లో ఒక వంద చెప్తే దాంట్లో ఒక యాభై చేసినా కూడా మన జన్మ సార్థకం అవుతుంది. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ అనేవారు ఒక బంజారా వీళ్ళకే అంకితం కాదు, వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ ఆదర్శం. అనే ఆశయాలు ఏవైతున్నాయో బంజారా వాళ్ళకే కాకుండా సేవాలాల్ మహారాజ్ గారు అందరి వ్యక్తి, పూజ్యుడు. సో ఆ సంఘ సంస్కర్త ఏవైతే చెప్పారో మనం అందరం కూడా పాటించి ఇటువంటి వేడుకలు ఏవైతున్నాయో ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా గొప్ప చేసుకుంటూ ప్రపంచ నలుమూలలా కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను తెలియపరుస్తూ ఈ సమాజాన్ని ముగిస్తున్నాను.
సేవాలాల్ జయంతి ఉత్సవాలు చివరి రోజున ఇల్లందు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకోవడం అనేది చాలా సంతోషం. రాబోయే కాలంలో కూడా ప్రతి తండాలో కూడా గొప్ప గొప్ప పండగగా మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గోవింద సెంటర్ నుంచి జేకే వరకు పెద్ద ఎత్తున సేవాలాల్ జయంతి శోభయాత్ర మరి పెద్ద ఎత్తున ఘనంగా జరుపుకొని వారికి ఉన్నటువంటి విశిష్ట సేవలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా చక్కటి మరి సందేశం ఇచ్చినటువంటి పెద్దలు గురువర్యులు భోజరాజు గారు, మరి వారికి ఇంత గొప్ప కార్యక్రమాన్ని విశ్లేషించి సేవాలాల్ గారు ఎక్కడ పుట్టారు, వారు ఇచ్చినటువంటి సందేశం ఏంటి, తండాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, మద్య మాంసం తినకుండా ఉండాలని చెప్పి వారైతే సందేశం ఇచ్చారు. దాన్ని తూచ తప్పకుండా అందరూ కూడా ఎంతో కొంతమంది పాటించే విధంగా ప్రయత్నం చేయాలి. అన్ని మండలాలు జరుపుకుంటూ ఇల్లందు నియోజకవర్గ కోట్లు జరిపే విధంగా ఇంకో కొంత బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వంతో పాటు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ట్రైబల్ వెల్ఫేర్ ప్రభుత్వం ఇచ్చేది కాకుండా గిరిజన ప్రాంతం ఉన్నటువంటి IT ద్వారా, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఇంకా కొంచెం అమౌంట్ ఇస్తే ఇంకా ఘనంగా పెద్ద ఎత్తున జరుపుకునే విధంగా ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా పొద్దునే పూజ కార్యక్రమాలు ఒకటే గారు ఇల్లందు హెడ్ క్వార్టర్లో సేవాలాల్ గుడి కట్టుకోవాలి, దానికి కావాల్సిన స్థలంతో పాటు ఎంతో కొంత.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.